దుర్మార్గుడు అంటే చదువుకోలేదు కదా చిన్నప్పటి నుంచి, దుర్మార్గుడా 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 అని తిట్టి కొడుతూ ఉండేవారు. నేను పెంకితనం చేశానని నా ఒంటి మీద బట్టలు ఊడదీసేసి నడి రోడ్డు మీద కాలు చేతులు కట్టి, అయితే మా అమ్మగారు కూడా చాలా భయంకరంగా నన్ను తిట్టేవారు, భయంకరమైన మాటలు. మా అన్నదమ్ములు కానీ మా బంధువులు కానీ, వీడు రౌడీ ఓడే, వీడు రౌడీ ఓడు అయిపోతాడు, వీడు పెంకోడు అయిపోయాడు, మూర్ఖుడు, ఎవడి మాట వినడని వాళ్ళు చెప్పడం జరిగింది. కనుక నేను గొల్లల వంశంలో యాదవ కుటుంబంలో ఒక దుర్మార్గుడుగా, ఒక రాక్షసుడుగా, ఒక కిరాతకుడుగా, ఒక నరహంతకుడుగా, ఒక పాపిగా ఆ ఇంట్లో తయారయ్యాను. ఎవరి వల్ల అంటే జీవమరణములు వాళ్ళు చెప్పారు అన్నారు. మరి మీరు కూడా నేను అంటున్నాను తల్లిదండ్రులకి, ఒకవేళ మీ పిల్లలు పెంకితనం చేస్తున్నారని గట్టిగా కొట్టేసి ఇష్టాసారంగా వారిని పనికిమాలదానా ఒరే అని ఇష్టాసారంగా కొడుకుల్ని తిట్టడం చేస్తున్న వారు ఎవరన్నా ఉంటే దయచేసి మీరు ఏమైతే బిడ్డలతో మాట్లాడుతున్నారో అదే జరుగుతుందని దేవుడు చెప్తున్నాడు. మీరు ఒకవేళ అలాంటి పిల్లలు కానీ తిడుతూ ఉన్నవారు ఉంటే వెంటనే మీరు ఏం చేస్తారంటే దేవుడికి క్షమాపణ కోరుకోండి. అయ్యా, నా కూతురుపై నేను కొట్టాను, హింసించాను, తిట్టాను, శపించాను, దయచేసి అవన్నీ నేను వెనక్కి తీసుకుంటున్నాను. ఈరోజు నేను మీ అందరికి అడుగుతున్నాను, తల్లిదండ్రులకి, మీరు ఎవరి కోసం బ్రతుకుతున్నారండి? పిల్లల కోసమేనా? మరి ఆ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి? మరి నువ్వు దేవుడు కృపలో వాళ్ళు నడిపిస్తున్నావా? ఎఫెసీయులు ఆరో అధ్యాయం నాలుగు ప్రకారం దేవుడు మార్గంలో నడిపిస్తున్నావా? సామెతలు ఇరవై రెండు మరి ఆరు ప్రకారం దేవుడు చిత్తాన్ని నేర్పిస్తున్నావా? తప్పు చేస్తే ఒకరు కొట్టండి, తప్పు లేదు, అంతేగాని చెయ్యుందని ఇష్టాసారంగా కొట్టొద్దు. నన్ను భయంకరంగా హింసించారు కనుక నేను ఒక రౌడీగా తయారైపోయి ఆ పన్నెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నా జీవితంలో ఏమైపోయిందంటే, నేను ఒక్కసారిగా వాళ్ళు కొట్టేటప్పుడు కాలు చేతులు ఎండ, ఆ ఎండలో నడి రోడ్డు మీద నన్ను కూర్చోబెట్టి కొట్టేటప్పుడు వారితో అంటున్నాను, రే ఎదిగాక మిమ్మల్ని వెంటబెట్టి వెంటబెట్టి కొడతాను, చంపుతాను, పొడుస్తాను అన్నాను. నాలో ఉన్నవాడు బాధపడుతున్నాడు, లోకంలో ఉన్నవాడు నాలోకి వచ్చేసాడు. ఎప్పుడైతే వాళ్ళతో అన్నానో ఆ కట్లు ఊడదీసేశారు. ఊడదీయగానే ఇంట్లోకి పద అన్నారు. ఇంట్లోకి పోలే, ఇంట్లోకి పోలే, సందులోకి పోయి నా బట్టలు తీసేసుకొని, దొడ్డేపు నుండి వెళ్ళి బట్టలు తీసేసుకొని ఇంకా ఆ ఇంట్లో ఉండదలుచుకోలేదు, బయటకు వెళ్ళిపోయాను. వెళ్ళిపోతూ చాలా రోజులు బయటకు తిరుగుతూ ఉండేవాడిని. అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకు వచ్చి ఇంట్లో మా అమ్మ ఈడు వస్తాడు, ఎక్కడికి వెళ్ళినా వస్తాడని మా అమ్మగారు దొడ్డేపుని ఆ ఇనుము కర్ర గెడలు పెట్టకుండా ఒక కర్ర, ఇనుము కర్ర పెట్టి ఖాళీగా ఉంటే నేను ఆ తలుపుని స్లోగా ఎత్తుకొని లోపలికి వెళ్తే కళాయి కింద కొంచెం అన్నం పెట్టి వచ్చేది మా అమ్మ, తినేసేవాడిని. అలాగా ఒక్కొక్క రోజు ఇంటికి వెళ్ళేవాడిని కాదు. మా నాన్నగారు కొడతారని, మా అన్నదమ్ములు కొడతారని చాలా బాధలతో మా పక్కనే కాపులు ఉండేవారు.
పద్మ పిన్ని, రమణమ్మ పిన్ని అని వాళ్ళ ఇంటికాడ ఎక్కువ ఉండేవాళ్ళు. వాళ్ళు భోజనం చేసినప్పుడు ఆ గట్టు మీద కూర్చొని తింటే వారు చూస్తుంటే వారు ఎరా అన్నం తింటావా అనేవారు. వాళ్ళు ఏమాత్రం అన్నం పెడితే తినేసేవాళ్ళు. ఈలోపు మా వాళ్ళు ఎవరైనా వస్తే మేడలు మేడలు ఎక్కి పారిపోయేవాళ్ళు. వీడి ఇంటికి రావట్లేదమ్మా, వాడికి అన్నం పెట్టొద్దు అని గసిరేవాళ్ళు నన్ను. అలా రాను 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 ఏమైపోతుందంటే నా వాళ్ళ కోసం పగబెట్టుకున్నా. ఎదగాలి, వీరిని కొట్టాలి, అమ్మనైనా నాన్ననైనా అన్నదమ్ములనైనా కొట్టాలి. ఆ ఉద్దేశంతో నేను మనసులో పెట్టుకొని చిన్నప్పటి నుంచి ఎంత బాధలు పడ్డానో ఇంటికి వెళ్ళేవాడిని. కానీ వీళ్ళు నన్ను చులకనగా, మాకు ఒక కిల్లి బడ్డి ఉండేది. ఆ కిల్లి బడ్డిలో మరి తెల్లవారే లేపి సరే కొట్టి కొట్టిప్పు కొట్టిప్పు పనికిరానుడా, నీకు అన్నం పెట్టడమే కొట్టిపో అనేవాడు. కొట్టిప్పి కొట్టిప్పి తాళం తీసి బాటిల్ అన్ని తుడిచి కొట్టిప్పి అన్నీ సర్దేవాడిని. తర్వాత మాకు పాలబూత్ ఉండేది. విశాఖపట్నంలో రెల్లివీధి ప్రాంతంలో పాలబూత్ ఉండేది. తెల్లవారు మూడు గంటలకే నన్ను లేపేసేవారు. నాది చిన్న వయసు, పన్నెండు పదమూడు పద్నాలుగు వయసులో పాలబూతుకు లేపి పాలబూతుకు వెళ్ళరా అనేవారు అర్ధరాత్రి. మా అన్నదమ్ములు ఉన్నారు కదా, వారిని పంపించవచ్చు కదా. ఎందుకు అంటే ఒకవేళ లేకపోతే నీళ్లు కూడా ముఖం మీద జల్లి నన్ను పంపించేవారు. అలా వీరిపై నాకు ఒక పక్క బాధ వస్తుంది, వీళ్ళు నన్ను చాలా బాధ పెడుతున్నారు, ఎదుగుతున్న కొద్ది ఇవన్నీ మనసులో పెట్టుకుంటున్నాను. అలా మరి సెవెంత్ క్లాస్ పాస్ అయ్యాను, ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను. అక్కడ మాస్టర్ గారు గణపతి మాస్టర్ నన్ను అస్తమానం కొడుతున్నాడని డస్ట్ డస్టర్తో ఇలా పెట్టి మండలమే కొడుతున్నాడని నేను కరెక్ట్గా ఆ యొక్క స్కూల్ వెనకతలు దాగుని ఒక రాయి విసిరేసాను ఆయన మీద. ఇక్కడ కన్నం పడిపోయింది. కన్నం పడిపోయిన తర్వాత నేను పారిపోయాను. పారిపోయిన తర్వాత ఇంక నేను చ- నా చదువులకి ఫుల్ స్టాప్. వెళ్తే.